అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే పట్టుకోవాలని రామచంద్రపురంలో దళిత సంఘాల నాయకులు డీఎస్పీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. దర్యాప్తును వేగవంతం చేసి దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో జూలై 4వ తేదీ రాత్రి గుర్తు తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ విషయమై ప్రజా సంఘాలు, దళిత నాయకులు మరొకసారి డీఎస్పీని కలిసి దోషులను కఠినంగా శిక్షించాలని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు. దోషులను వారం రోజుల్లో పట్టుకుంటామని చెప్పారని, కానీ ఈ రోజు వరకు ఏమీ చేయలేదని నిరసనగా డీఎస్పీ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రపురం డీఎస్పీకి వెల్ల దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులు దోషులను కఠినంగా శిక్షించాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ సంఘటన జరిగినప్పుడు ఏదైతే చెప్పామో అదేవిధంగా దోషులను వారం రోజులు తిరగకుండా పట్టుకుని విచారణ చేస్తామన్నారు. మరికొద్ది మంది ఉన్నారనే ఆరోపణలతో పూర్తి విచారణ జరగవలసి ఉందని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేశానని ఎఫ్ఐఆర్ కాపీ ఇదిగో అంటూ దళిత నాయకులకు చూపించారు. ఈ రోజు కానీ రేపు కానీ పూర్తి విచారణ జరిపించి మీడియాకు తెలియజేస్తామని అన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామకృష్ణ మరియు పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు సిద్ధు, బలరాం, భీమశంకరం, దళిత నాయకులు ఆకుమర్తి చిన్న, కాట సుబ్రహ్మణ్యం, పోలినాటి ప్రసాద్, అంబటి తుకారం, వడ్డే నవీన్, దొరబాబు, దళిత నాయకులు పాల్గొన్నారు.
రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో అరుంధతిపేటలో విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులని పట్టుకున్నామని చెప్పని ఇప్పుడు పోలీసు వారు చెప్పున్నారు. వాళ్ళని సాయంత్రం 4 గంటలకల్లా పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ తీసుకొస్తామని చెప్పన్నారు. అయితే ఇక్కడ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, రాజకీయ నాయకులకి వారి వారి గొడవలు ఉంటే వారు వారు చూసుకోవాలి తప్ప, అంతేగాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వీళ్ళందరూ ఉపయోగించుకుని ఆ యొక్క విగ్రహాలు ధ్వంసం చేయడం అన్నది చాలా ఘోరం. ఇటువంటి వారిని వెంటనే కఠినమైన శిక్షలు వేసి ఇంకొకరు ఇటువంటి ప్రయత్నాలు చేయకుండా చేయాలని చెప్పని పోలీసు వారిని కోరుకుంటున్నాం.
వెల్ల అరుంధతిపేట దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేసిన వారిని శిక్షించాలని పెద్ద ఎత్తున మరి ఆ విగ్రహాల దగ్గర ప్రజా సంఘాలు, దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. ఆ రోజున రామచంద్రపురం డిఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజా సంఘాలకి వారం రోజుల పాటు టైం ఇచ్చారు. అంటే వాళ్ళు జూలై 12వ తేదీన ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తామని టైం ఇచ్చారు. ఈ రోజే డిఎస్పీ గారు మరి ఈ సాయంత్రం వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పారు. మేము డిమాండ్ చేస్తుంది ఏమిటంటే, ఎస్సీ ఎస్టీ చట్టాన్ని దాంట్లో అమలు చేయాలంటే వాళ్ళు ఎస్సీ ఎస్టీ చట్టం 31312 ఏదైతుందో దాన్ని నమోదు చేశారు. అదేవిధంగా కొత్త నూతన చట్టమైన బిఎన్ఎస్లో 61 కానీ లేదా 324(4) కానీ ఇవన్నీ కూడా కొత్త సెక్షన్లు వేశారు, ఈ కఠినమైన సెక్షన్లు. అదేవిధంగా వాళ్ళతో పాటు నిందితులను ఆరుగురిని, ఐదుగురు ఉన్నారని పోలీస్ డిపార్ట్మెంట్ మామూలుగా చెప్పారు. ఇంకా ఎవరైనా దాని వెనకాల ఉన్న సూత్రధారులు, పాత్రధారులు ఉంటే తక్షణం అరెస్ట్ చేయాలని అడుగుతున్నాం.
మరి రామచంద్రాపురం రూరల్ మండలం వెల్ల గ్రామంలో బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కొంతమంది దుండగులు కూల్చివేయడం జరిగింది. ఆ సంఘటన తెలియగానే అనేకమైనటువంటి ప్రజా సంఘాలు, అధికార పార్టీ వారు, ప్రతిపక్ష పార్టీ వారు అందరూ కూడా అక్కడ హాజరు కావడం జరిగింది. మరి ఈ సంఘటన జరిగిన వెంటనే మరి పోలీసు వారు తక్షణమే స్పందించి మరి నేరస్తులను వారం రోజుల్లో మరి అరెస్ట్ చేస్తామని చెప్పారు. అనుకున్నట్టుగానే ఈ రోజు మరి వారిని అరెస్ట్ చేసి కోర్టుకి సరెండర్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా మేము చెప్పాం, అగ్రవర్ణాల వారు అయితే కనుక వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ పెట్టాలని అడిగాం. డిఎస్పీ గారు మరి ఖచ్చితంగా వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ వచ్చే విధంగా కూడా మరి వారు ఎస్సీ ఎస్టీ సెక్షన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా మాకు ఎఫ్ఐఆర్ కాపీని కూడా డిఎస్పీ గారు ఈ రోజు మాకు చూపించడం కూడా జరిగిందండి.